నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ మండల కాపవరం గ్రామంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ ఆధ్వర్యంలో జనవాణి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీమతి వెంకటలక్ష్మి హాజరయ్యి ప్రజల సమస్యలు తెలుసుకొని, ప్రజల సమస్యలు అర్జీల రూపంలో తీసుకొని వారి సమస్యలు త్వరగా పూర్తయ్యేలాగా వారి సమస్యలు అధికారులకు అందజేసి తక్షణమే నెరవేర్చేలాగా ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో కాపవరం గ్రామ సర్పంచ్ జాజుల రాము, కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను, ముక్కా రాంబాబు, జనసేన మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, కాపవరం జనసేన పార్టీ గ్రామ ప్రెసిడెంట్ జాజుల గణేష్, ఆకుల ఆదిత్య, మారిశెట్టి రమణ, నారిపిరెడ్డి మంగతాయారు తదితరులు పాల్గొన్నారు.
పెట్టారా నీది? ఇప్పుడు ఇప్పుడు శాంక్షన్ అయింది. ఈ రోడ్లు శాంక్షన్ చేశారు కదా, ఉంది కదా అందులో. ఈ నెలాఖరికి మొదలెట్టేస్తారండి పని. బిల్లు ఇచ్చేసారు. ఈ నెలాఖరు ఈ నెలాఖరికి మొదలెట్టారు. అది చెప్తామని మాట ఇచ్చారు, చేసి పెడతారు. ముప్పై ఐదు కేజీలు బియ్యం పోయినసారి ఇవ్వలేదు మీకు. మీ మీ పేరు మీద అన్ని ఇల్లు అలాంటివి ఏమన్నా ఉన్నాయా? కరెంటు బిల్లు ఏమన్నా
పార్టీ మండల అధ్యక్షులు శ్రీ అడ్డాల శ్రీను గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మీకు అది రాగానే కదా. ఎవరి పేరు మీద పెట్టారండి? మీ పేరు మీద పెట్టారా? మీ పేరు మీద పెట్టుకో. మేడం గారి పేరు మీద, అమ్మ పేరు మీద పెట్టారు. లేడీస్ పేరు మీద రాయమనండి వీళ్ళకి. కట్టుకుందారనా? జనవరి నెల నుంచి లోన్లు రాస్తారు.